Hyderabad Inorbit మాల్ లో హ్యారీ పోటర్ మినిసో స్టోర్ అందుబాటులోకి వచ్చింది. ఈ స్టోర్ ని ప్రముఖ దర్శకులు, రచయిత విజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా హ్యారీ పోటర్ మినిసో స్టోర్ నిర్వాహకులకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక హైదరాబాద్ ఇనార్బిట్ మాల్లో హ్యారీ పోటర్ మినిసో స్టోర్ ని ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు నిర్వాహకులు. ఈ స్టోర్ లో మూడు వందలకి పైగా హ్యారీ పోటర్ అఫీషియల్ లైసెన్స్ కలిగిన ఉత్పత్తుల్ని విక్రయించనున్నట్లు వెల్లడించారు.
Hi, good morning all. I'm excited to announce that today, uh, Miniso's Harry Potter store will be launched in Inorbit Mall, Hyderabad. It's our first store in Telangana state. We have a lot of exclusive merchandise in this store. We sincerely welcome all the Harry Potter fans to come to the store to experience and shop.
Different concept తో హైదరాబాద్ ఇనార్బిట్ మాల్ లో హ్యారీ పోటర్ మినిసో స్టోర్ ని ప్రారంభించామన్నారు నిర్వాహకులు. ఈ స్టోర్ లో నెల రోజుల పాటు హ్యారీ పోటర్ ప్రత్యేక వస్తువులు వినియోగదారులకి అందుబాటులో ఉంటాయని చెప్పారు. హ్యారీ పోటర్ మినిసో స్టోర్ ని సందర్శించి ఎంజాయ్ చేయాలని కస్టమర్లకి విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు మేము మినుసో ఇనార్బిట్లో మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆపరేట్ చేస్తున్నాం. ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. మేము మినుసో హ్యారీ పోటర్తో వాళ్ళకు టైఅప్ చేసుకొని ఓన్లీ హ్యారీ పోటర్ థీమ్తోనే ఉన్న products we sell here for thirty days. ఈ product only for experience center లాగా క్రియేట్ చేసాం ఇక్కడ. ఆ, ఇది ఒక థర్టీ డేస్ ఉంటుంది. తర్వాత it will be available my store in Inorbit, other స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంది. బట్ ఇది particularly exclusive store, Harry Potter fans అందరూ వచ్చి they can choose experience ఇక్కడ అంతా. It's total different experience, total different product compare to the regular product. South ఇండియాలో Inorbit Mall one of the best mall అనేసి మేము చూజ్ చేసాం ఇక్కడ. సో దానివల్ల మాకు crowd pull, we are expecting good crowd pull ఇక్కడ. సో మాకు మంచి రిజల్ట్ వస్తుందని చెప్పేసి మేము పెట్టాము. థర్టీ డేస్ తర్వాత ఇది ఇక్కడ రెగ్యులర్గా వాళ్ళకు ఒక ఫిఫ్టీన్ స్టోర్స్ ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్ మొత్తంలో. అన్ని స్టోర్లలో అవైలబుల్ ఉంటుంది. బట్ మన స్టోర్ ఇనార్బిట్ ఫస్ట్ ఫ్లోర్లో కంపల్సరీ కంటిన్యూగా అవైలబుల్ ఉంటుంది ఈ ప్రోడక్ట్.